ఇవి మేక కాళ్ళు. ఇంతవరకు నా ఛానల్లో అయితే నేను మేక కాళ్ళ కూర ఇంతవరకు ట్రై చేయలేదు, పెట్టలేదు. అంటే వండుకున్నాం చాలాసార్లు, కానీ పెట్టలేదు వీడియో. చెక్ చేసుకున్న పెట్టిందేమో అని పెట్టలేదు. ఇవాళ మేక కాళ్ళ కూర అంటే చారు, ఇది ట్రై చేద్దాం, చూపిస్తాను మీకు. నేను ఫస్ట్ అయితే మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత చూపిస్తాను. ఇవైతే మంచిగా కడిగేసుకున్నా, ఇట్లా నీట్గా కడిగేసుకోవాలి. దీనికి మన వెంట్రుకలు అవి ఉంటాయి, అవన్నీ చూసుకొని మంచిగా నీట్గా కడిగేసుకోవాలి. ఒక 2-3 సార్లు అయినా సరే మంచిగా నీట్గా కడిగేసుకోండి. ఇప్పుడు దీన్ని మొత్తం మునిగే వరకు వాటర్ పోసేసుకోవాలి. ఈ వాటర్ అయితే సరిపోతాయి. ఇప్పుడు ఈ వాటర్ సరిపోతాయి కదా. ఇప్పుడు మనం డైరెక్ట్ దీన్ని పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఫస్ట్ ఈ వాటర్లోనే ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత దీని ప్రాసెస్ అయితే చూపిస్తా. ఒక 3-4 విజిల్స్ అయితే రావాలి కంపల్సరీ. నీళ్ళు బయటకు పోకుండా తక్కువ పోసుకొని ఉడికించుకోవాలి. అంటే ఇంతే మునిగే వరకు నేనైతే ఉడికించుకున్నా, బయటకు రావద్దు. వాటర్ బయటకు వస్తే దీంట్లో ఉన్న అది ఉంటుంది కదా, ఈ కాళ్ళకున్న పవర్ అంతా వెళ్ళిపోతుంది. అందుకే వాటర్ తక్కువ పోసుకొని ఉడికించుకోవాలి.
ఇప్పుడు మీ డాడీ నుంచి వస్తలేవా నువ్వు?
నేనైతే పెట్టేసుకున్నా. ఇప్పుడు దీనికి కావాల్సిన నేను అన్నీ కట్ చేసి పెట్టుకుంటా. తక్కువ పడతాయి ఉల్లిగడ్డ, కారం, ఉప్పు ఇవే పడతాయి. అవి అయితే కట్ చేసేసి పెట్టేసుకుంటా. ఒక 6 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించి పెట్టుకున్నా దీన్ని. ఇప్పుడు దీంట్లోకి పొయ్యి అయితే ఆఫ్ చేసేసుకున్నా. మళ్ళీ ముట్టించుకోవాలి. ఇట్లా వాటర్ అంతా కొంచెం గుంజే వరకు, మనం పోసిన వాటర్ అంతా సగం అయిపోయే వరకు దీన్ని మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒకసారి స్టవ్ అయితే ఆన్ చేసుకుంటాం. మళ్ళీ స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాం. విజిల్స్ రాగానే నాకు వేరే పని ఉండి బంద్ చేసిన. ఇప్పుడు మనము దీనిలోకి నాలుగు పెద్ద సైజు ఉల్లిగడ్డలు, 2-3 పచ్చిమిర్చి, 2 టమాటా, కొంచెం పుదీనా, కొత్తిమీర, ఇవి ఒక్కొక్కటి వేసేస్తూ చెప్తా. అందులోకి మొత్తం ఉల్లిగడ్డ అంతా వేసేసుకోవాలి.
దీంట్లోనే కొంచెం మనం గరం మసాలా, దాల్చిన చెక్క, లవంగా, మిరియాలు అవి వేసి కూడా కొంచెం వాటర్ కావాలి మనకు అనుకుంటే తీసేసుకోవచ్చు. అట్లా కూడా వద్దు మనకు వాటర్ తీసుకోవద్దు, ఓన్లీ కర్రీ వండుకుంటాం అనుకుంటే ఇట్లా చేసుకోవాలి. ఉల్లిగడ్డ అయితే వేసేసుకున్నా కదా, ఇప్పుడు ఇందులోకి మనకు సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేసేసుకుందాం. అల్లం ఇంకా ఆయిల్ పోయలేదు, ఆయిల్ పోసుకుంటా. ఇవన్నీ కలిపిన తర్వాత పసుపు, ధనియాలు, జీలకర్ర పౌడర్, 4 పచ్చిమిర్చి, 4 నుంచి 5 వరకు ఆయిల్. ఇప్పుడు ఆయిల్ కూడా పోసేసుకున్నాం కదా, ఒక్కసారి దీన్ని మంచిగా కలిపేసుకోవాలి. ఈ మసాలా ఇదంతా కలిపేసుకున్న తర్వాత ఇందులోనే మనకు టమాటా ఉంది కదా, టమాటా కారం రెండు వేసుకోవాలి. రోజు వేసుకుని చెంచాతోనే ఇది కారం 5 చెంచాల కారం, స్పూన్ ఉంటుంది కదా, స్పూన్తో 5 చెంచాల టమాటా, పుదీనా, మనం బయట నుంచి కొనుక్కొచ్చిన మసాలా, ఇంట్లో దంచుకున్న గరం మసాలా, మనం దంచి పెట్టుకున్న ఒక 7 మిరియాలు, 7-8 మిరియాలు తక్కువ వేసుకోండి. ఆల్రెడీ కాళ్ళు హీట్ కాబట్టి ఇంకా హీట్ ఎక్కువ అవుతుంది. ఒక 7 మిరియాలు, కొంచెం కొబ్బరి పొడి, ఇదంతా మంచిగా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి మనకి ఎంత ఎసరు కావాలో అంత ఎసరు పోసేసుకుంటే సరిపోతుంది. మంచిగా మిక్స్ అయిపోయింది కదా, కొద్దిసేపు ఒక 5 మినిట్స్ అట్లా మూత పెట్టేసుకొని కొద్దిసేపు మగ్గిద్దాం దీన్ని. ఇప్పుడైతే 5 మినిట్స్ అయింది కదా, దీన్ని తీసి మనకు సరిపడా ఎసరైతే పోసేసుకోవాలి. తిక్కు కావాలనుకుని తిక్కు పెంచుకోండి. ఇట్లనే కొంచెం సేపు ఉడికిచ్చేస్తే సరిపోతుంది. లేదు వాటర్ మనకు అంటే ఇట్లా సంకటి అది ఏదైనా చేసుకొని తిందాం అనుకునే వాళ్ళకు కొంచెం ఎసరు పోసుకోవచ్చు. నాకు ఇస్తుంది సరిపోతుంది. కొంచెం చారులాగా ఉంటేనే టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఏం అవసరం లేదు, ఒక్క 2 విజిల్స్ మళ్ళీ మనం పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇందులో సాల్ట్ మర్చిపోయినా, సాల్ట్ వేసుకోవాలి. 2 స్పూన్స్ సరిపోతుంది. మంచిగా కలిపేసుకొని మనం మూత అయితే పెట్టేసుకుందాం. ఒక 2 విజిల్స్ పెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకుందాం. ఒక 2 విజిల్స్. ఇది మంచి కుక్కరే, అది ఇంతకుముందు కుక్కర్ లాగా కాదు, ఇది బాగానే ఉంటుంది కుక్కర్. కానీ 2 విజిల్స్కి అయితే సరిపోతుంది. పెద్ద పెట్టేసుకుందాం. 2 విజిల్స్కి మన మేక కాళ్ళ కూర అయితే రెడీ అయిపోతుంది. దీన్ని పాయ అని కూడా అంటారు. ఇదైతే రెడీ అయిపోతుంది. 2 విజిల్స్ అయితే రావాలి. కానీ దీన్ని ఇక్కడికి షిఫ్ట్ చేసుకుంటా పెద్ద పొయ్యి నుంచి ఇక్కడికి.
ఇది మంచి కుక్కర్, అంటే పాత కుక్కర్ లాగా గడిగడికి విజిల్ ఇయ్యదు కాబట్టి ఇది మంచిది కాబట్టి కుక్కరు రెండు విజిల్స్కే సరిపోతుంది. ఎందుకంటే విజిల్స్ మళ్ళా బంద్ చేసిన తర్వాత మనము దాన్ని అలాగే వదిలేయాలి, అంటే విజిల్ తీయకుండా కొద్దిసేపు దమ్ముకేసేస్తే అందులోనే ఇంకో కొంచెం ఉడికిపోతుంది. అంటే కొంచెం ఫ్లేవర్ అనేది బయటకు రాకుండా అందులోనే మొత్తం ఉండిపోతుంది. ఇంకొక విజిల్ వస్తే సరిపోతుంది. ఇక మనం పొయ్యి ఆపేసుకోవాలి. ఇక్కడ ఉన్నదాన్ని ఇక్కడికి షిఫ్ట్ చేసుకున్నా, చిన్న పొయ్యి మీద కట్టేసుకున్నా, ఇక్కడ రైస్ పెట్టుకున్నాను. ఇప్పుడు మనం పొయ్యి ఆఫ్ చేసేసుకుందాం, ఎందుకంటే కొంచెం ఇది అదే వేడిలో దమ్ అయిపోతుంది, ఇక అవసరం లేదు దీనికి. పొయ్యి అయితే ఆఫ్ చేసేసుకున్నా. కుక్కర్లో ఉన్న వాటర్ అదే దానికి మన గిన్నెకి పట్టిన వాటర్ అంతా మళ్ళీ కిందికి దిగి దాని ఫ్లేవర్ దాంట్లోనే ఉండిపోతుంది. అందుకే దాన్ని అలాగే వదిలేస్తే కొద్దిసేపు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మన మటన్ పాయా కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో కాంబినేషన్గా రాగి సంకటి ఇది రెడీ అవుతుంది. ఇది
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మన మటన్ పాయా కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో కాంబినేషన్గా రాగి సంకటి ఇది రెడీ అవుతుంది. ఇది.